గోదావరిఖని పెద్దమ్మ తల్లి ఆలయంలో జూలై 5న పెద్దపట్నం బోనాల ఉత్సవాన్ని నిర్వహించనున్నట్లు ఆలయ కమిటీ చైర్మన్ సబ్బు మల్లయ్య ముదిరాజ్ తెలిపారు. శుక్రవారం ఉదయం స్థానిక ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మల్లయ్య మాట్లాడుతూ ఆషాఢ మాసాన్ని పురస్కరించుకొని ఆనవాయితీ ప్రకారం అమ్మవారి బోనాల ఉత్సవాన్ని నిర్వహించనున్నట్లు చెప్పారు. జూలై 5న సాయంత్రం 5 గంటలకు స్థానిక మెయిన్ చౌరస్తా నుండి బైండ్లవారి ఆధ్వర్యంలో బోనాల ఊరేగింపుగా తరలివచ్చి ఆలయానికి చేరుకుంటామని తెలిపారు. అనంతరం ఆలయంలో అమ్మవారి పట్నాలు, కొలువు, కథా కార్యక్రమాలు కొనసాగుతాయని తెలియజేశారు. తిరిగి 6వ తేదీన బలిపట్టే కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్లు తెలిపారు. 2 రోజుల పాటు జరిగే ఉత్సవాలకు కులాలకు అతీతంగా భక్తులు అధిక సంఖ్యలో హాజరై అమ్మవారి కృపకు పాత్రులు కావాలని కోరారు.
ఈ సంవత్సరం అమ్మవారి పెద్ద పట్నాలు జరపబడుతూ ఉన్నాయి. తేదీ 5/7/22 2025 సంవత్సరంలో సాయంత్రం 5 గంటలకు అందరూ ఈ ప్రాంత ప్రజలందరూ, ముఖ్యంగా ముదిరాజులందరూ కూడా సాయంత్రం 5 గంటలకు బోనాలు తీసుకొని ప్రధాన చౌరస్తాకు రావాలని కోరుతా ఉన్నాం. అక్కడి నుంచి ప్రారంభమై బైండ్లవారు ఆధ్వర్యంలో మీరు వచ్చినటువంటి దప్పుల సప్పులతో ఊరేగింపుగా మనం పెద్దమ్మ దేవాలయంకు చేరుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత బోనాలు చేరుకున్న తర్వాత అమ్మవారి పట్నాలు వేసుడు జరుగుతుంది. ఆ పట్నాలు తెల్లని రాక కూడా నైట్ అంతా అమ్మవారి కథ కొలుపు జరుగుతూ ఉంటుంది. అందరూ కూడా అక్కడనే ఉండాలని కోరుతూ ఉన్నాం. పొద్దున మళ్ళా 6 తారీఖు రోజు అమ్మవారికి బలి ఇవ్వడం జరుగుతుంది. అందరూ కూడా దీంట్లో పాల్గొని, ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఈ మీడియా సమావేశంలో ఆలయ కమిటీ సభ్యులు అప్పరాజు ప్రభాకర్, ఈర్ల రాజయ్య, బర్ల మల్లయ్య, పిట్టల ఇస్తారి, తౌడవేణి రాజయ్య, శీలం శ్రీనివాస్, గైక్వాడ రజనీకాంత్, దబ్బెట శంకర్, సాంబయ్య, రవికుమార్, స్వరాజ్, సాయి, రాజు, శంకర్ తదితరులు పాల్గొన్నారు.